చీరాలలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయంలో మాస శివరాత్రి వృత్తికా నక్షత్రాన్ని పురస్కరించుకుని శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ షణ్ముఖేశ్వర స్వామి వారికి ఉదయం నుంచి వివిధ ద్రవ్యాలతో అభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివలింగాన్ని ముత్యాల హారంతో ప్రత్యేకంగా అలంకరించారు. వృత్తికా నక్షత్రంలో శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి కళ్యాణం జరిపించారు. 22 మంది దంపతులు కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ.